ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఒకసారి స్వామి చేతికి, లాస్ట్కి స్వామి చేతికి అంటే వీడియో తీయలే. ఈ స్వామి చేతికి ఇచ్చిన తర్వాత ముఖం తీయలే వీడియో.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఇక్కడ వేసేయండి. మిగతా వాళ్ళు ఎవరూ లేకపోద్దు, జంటల వరకు లేవండి, జంటల వరకు లేవండి. పిల్లలు పట్టుకోండి. రక్ష రక్ష గణాధిప. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. మోకాళ్ళ మీద నమస్కారం. సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. ఛత్రమాచ్ఛాదయామి, చామరాభ్యాం విజయామి. అంతరించిపోతాయి. ముందు ఒకటి అమెరికాలో చిన్న పిల్ల కోట్లు పెట్టి సంరక్షణ చేస్తున్నారు. ఒక్కటే వాతు కాదు, హంసే. అవునవును. కానీ హంస నడక అంటారు. హంస నీళ్ళల్లో పోయేది చూస్తారు కానీ నడిచేది చూడరు దాన్ని. ఎందుకంటే అంత అందంగా నడుస్తుంది. ఊకరాల అందంగా నడుస్తుంది నడవటం కూడా. తెలుపు ఉంటుంది. పిల్లకి వద్దు నువ్వు అన్నీ వేసి ఇవ్వండి వరుసగా. ఇద్దరు కలిసి వేయాలి అందరికి. అయ్యా హారతి ఇవ్వండి. ఒక జంట హారతి ఇచ్చిన తర్వాత ఇంకో జంట వరుసగా ముగ్గురు ఇవ్వండి. అది పెట్టేవండి. ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం శ్రీ మహాగణా ధూపమాగ్రాపయామి. టెంకాయ కొట్టండి.
ఈరోజు సరస్వతి దేవి అంటే పిల్లలు
కొట్టండి, రాయవండి.
రౌండ్.
వర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియో మధ్యదేశే అఖండ భారతదేశ పుణ్యభూమౌ ఆర్యావర్తే తెలంగాణ రాష్ట్రాంతర్గత మణికొండ గ్రామ దేవాలయ ప్రాంగణే సమస్త దేవతా గో బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ విశ్వసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాసే శుక్లపక్షే శుక్ల సప్తమి తిథౌ సోమవాసరే మూలా నక్షత్రే శుభయోగ శుభకరణే ఉంగన విశేషేణ విశిష్టాయ శుభతిథౌ శ్రీమాన్ రాణా ప్రతాప నామధేయస్య జ్యోత్స్నా నామధేయస్య రాజు నామధేయస్య గాయత్రీ నామధేయస్య రఘునందన్ నామధేయస్య చైతన్య బాలమణి నామధేయస్య నరసింహులు నామధేయస్య సునీత నామధేయస్య వివేకానంద నామధేయస్య చైత్ర నామధేయస్య సకుటుంబానాం ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సిద్ధివినాయక స్వామినే నమః. ఓం తారాసహిత ఉచ్ఛిష్టగణ ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాని సమర్పయామి. నమస్కారం చేసుకోండి. వాళ్ళ వాళ్ళ తాంబూలాలు ఇవ్వండి. పండ్లు కూడా పెట్టండి. వాళ్ళు ఏమేమి తెచ్చారో పండు ఒక్కొక్కటి పెట్టి ఇవ్వండి గణపతికి. అయ్యా మీరే ముందుకు రండి, ముందుకు వచ్చి కూర్చోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దక్షిణ సహిత ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక్కడ పెట్టండి గణపతి దగ్గర. ఏ అసలు రోజుటి కంటే ఎక్కువైతుంది ఇవాళ. అయ్యా 3 గంటలకే 2 2 అగరత్తులు వెలిగించేవు. శైలపుత్రీ వృషారూఢ త్రిశూల పద్మధారిణి రోగగ్ని సర్వ పాపగ్ని హైమవతి సుమానస అపర్ణ బ్రహ్మచారిణి జపమాలా సుశోభిత సిద్ధిదా బలదా శ్రేష్ఠ తపస్విని యస్త మహాకోప సర్వపీడా నివారిణి దశభుజి మహాశౌరి ఉగ్రాక్షి కర్కశాహర కూష్మాండ పరమేష్ఠిని సూర్యమండల భాసిత విద్యుత్ ప్రభాచ విద్యుత తేజస్విని మహావసి స్కందమాతా మనోనాసి త్రిశూల ఖడ్గధారిణి సర్వగతి సదానంద శ్వేతవర్ణ వాగుంభృని కాత్యాయని చతుర్భుజ ప్రజమండల తాపసి శత్రునాశీ ప్రసన్నద ధర్మార్థకామ మోక్షద కాలరాత్రి మహాక్రోధ ప్రచండ వికటానన శత్రుఘ్ని గార్ధభారూఢ భూత ప్రేత విమర్దిని. ఆ టేబుల్ మీద పెట్టుకొని చేయండి ఇద్దరు. అక్కడక్కడ అక్కడ దాని మీద పెట్టుకొని ఇద్దరు చేయండి నిలబడి.
తీసుకొని వస్తున్నాను. అందరు కూర్చోండి, కూర్చోండి.